సంగారెడ్డి ODF కాలనీలో శ్రీ నల్లపోచమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ పూజలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్డు ODF కాలనీలో శ్రీ శ్రీ నల్లపోచమ్మ తల్లి ఆలయ ద్వితీయ వార్షికోత్సవం పురస్కరించుకుని చిన్న చెల్మెడ సర్పంచ్ గాడిఖానా విజయభాస్కర్ ముదిరాజ్ దంపతుల తూర్పు నిర్మలా జగ్గారెడ్డి పరిరక్షణలో ఆధ్వర్యంలో హోమం ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
వాళ్ళు పొద్దున పాపం ఆరు గంటల నుంచి నిలబడి ఆరు గంటల నుంచి.
అక్క మీరు వేయండి. అందరూ సెట్ కాదు ఇక్కడ కట్ చేయి.
అటు నుంచి వెళ్ళి ఒకసారి ఇట్లా పెట్టేస్తుంది చూడు. అది మైనం ఉండే జ్యోతక్క, అది ఎడబెట్టిరమ్మా? అది అంటుకోదమ్మా అట్లా పెడితే.
కొద్దిగా కవర్ చేయి.
అత్తమ్మ.
అన్న బల్బు పెడతావా? బల్బు పెడతారు, ఒక్క నిమిషం. బల్బు
సరిపోతుంది కదా? సరిపోతుంది.
తల్లికి, నల్లపోచమ్మ తల్లికి, నల్లపోచమ్మ తల్లికి, నల్లపోచమ్మ తల్లికి, నల్లపోచమ్మ తల్లికి, నల్లపోచమ్మ తల్లికి.
ఈరోజు Navodaya O D F colony bypass road Sangareddy నందు గల శ్రీ నల్లపోచమ్మ మందిరంలో నేటికి రెండవ వార్షికోత్సవము ఘనంగా పూజలు జరిగినాయి. పొద్దున్న నుండి ఏడు గంటల నుండి ప్రారంభమైనటువంటి పుణ్యవచనము, హోమము మరియు అమ్మవారి అభిషేకము అటువంటి ఇతర పూజలన్నీ, నవగ్రహ పూజలన్నీ జరిగినాయి. ఇప్పటివరకు పూజలంతా సవ్యంగా జరిగిపోయినాయి. మరి కాసేపట్లో మరి అన్నదాన కార్యక్రమం ఉంది. మరి ఇది అందరు కూడా కాలనీ వాసులందరూ కూడా దీంట్లో ఘనంగా అందరూ పాల్గొన్నారు. ఈ రెండో వార్షికోత్సవం అన్న రెండో వార్షికోత్సవము
ఇక్కడ మనం రెండో వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. కాలనీ వాసులందరి సహాయ సహకారంతో పొద్దున్నుంచి పూజలు కార్యక్రమాలు అన్నీ మంచిగా జరిగినాయి. ఆ తల్లి దయ వలన మనం అందరం కాలనీ వాసులం ఊరు వాడ అంతా మంచిగా ఉండాలనేసి, ఆ తల్లి దీవెనలు మన మీద ఎల్లప్పుడూ మంచిగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం అమ్మవారికి ఏదైనా కోరికలు కోరుకుంటే కూడా అమ్మవారు ఖచ్చితంగా మనకు నెరవేరుస్తుంది. అలా కాలనీ వాసులందరి నమ్మకం కూడా, ఊరు వాడ అందరూ కాలనీ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం అందరూ వచ్చి చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇది నవోదయ కాలనీకి సంబంధించి ఇక్కడ అందరి తరపున కూడా భాస్కర్ ఆధ్వర్యంలో ఇది నిర్వహించడం జరుగుతుంది. స్వప్న భాస్కర్ దంపతులు నవోదయ కాలనీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా స్పెషల్లీ మాకు సంబంధించిన కాలనీ వాసుల సహకారం, ఇంకా డిఆర్డిఏలో చేస్తాను నేను, అక్కడ నుంచి కూడా చందాలు తీసుకోవడం జరిగింది.
కాలనీ వాసుల అందరూ కూడా
నియర్ అండ్ డియర్స్ అనమాట, రిలేటివ్స్ ఫ్రెండ్స్ గ్యాంగ్ నుంచి కూడా షెడ్ కోసం చందాలు సేకరిస్తున్నాము. దీనికి కోఆపరేట్ చేసిన వాళ్ళకి, చేస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక్కసారి మా కాలనీ వాసుల తరపున కాలనీ వాసులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కాలనీ వాళ్ళు కూడా సహకరించారు అందరూ.